బయట దేశాలకు వచ్చిన తర్వాత పని లేకనో, లేకుంటే రకరకాల దుర్వ్యసనాలు, రకరకాల కారణాలతో పాస్‌పోర్ట్‌ని తాకట్టు పెడతా ఉంటారు. మనం ఏ అడ్రస్ అయితే పెడతామో ఆ అడ్రస్‌కి మన పాస్‌పోర్ట్‌కి సంబంధించిన వివరాలతో మన సంబంధిత ఇండియాలో ఉండే ఆ ఊరు లేదా ఆ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్‌కి ఎంక్వైరీ అనేది వెళ్తుంది. మన దగ్గర నుంచి పొరపాటున మిస్ అయింది, కనపడకుండా పోయింది. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే, రీసెంట్‌గా ఉన్న అప్డేట్ ఏంటంటే, మనం పాస్‌పోర్ట్ ఏదైతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నామో ఈ పాస్‌పోర్ట్‌లకు కొత్త టెక్నాలజీని జోడించి ఈ పాస్‌పోర్ట్ అని వచ్చిందనమాట. ఇలాంటి పాస్‌పోర్ట్‌లు కొంచెం అభివృద్ధి జరిగిన దేశాల్లో ఆల్రెడీ చాలామందిలో ఉన్నాయి. ఇప్పుడు ఇండియా కూడా ఈ యొక్క అప్డేటెడ్ ఈ పాస్‌పోర్ట్ సేవలను కూడా త్వరలో మన ముందుకు తీసుకొస్తుంది. అందరికీ నమస్కారం. Welcome to Gulf Babai YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం బేసిక్గా పాస్‌పోర్ట్, పాస్‌పోర్ట్ అంటే మనం ఇండియాలో నుంచి ఏదైనా దేశం వెళ్ళాలంటే, బార్డర్ క్రాస్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది పాస్‌పోర్ట్ అనమాట. ఈ పాస్‌పోర్ట్ని తీసుకొని సవ్యంగా అన్నీ జరిగితే బాగానే ఉంటుంది. కానీ పాస్‌పోర్ట్లో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం ఆ లోటుపాట్ల గురించే ఎక్కువ మనం వీడియోలో మాట్లాడబోతున్నాం అనమాట. సో వీడియో పూర్తి చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గల్ఫ్లో ఉండి మరియు బయట దేశాల్లో ఉండే వాళ్ళకి చాలా ఉపయోగకరమైన వీడియో అనమాట. సో అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి వీలైనంత చాలామందికి చేరేటట్టు షేర్ చేయండి. మనం ఇండియాలో మొట్టమొదటిసారి పాస్‌పోర్ట్ అప్లై చేసే ముందు మనం ఫస్ట్గా చూసుకోవాల్సింది పాస్‌పోర్ట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఈసీఆర్ పాస్పోర్టు, ఈసీఎన్ఆర్ పాస్పోర్టు. ఈసీఆర్ పాస్‌పోర్ట్ అనేది మన విద్యా అర్హత తక్కువ ఉంటే, అంటే టెన్త్ కంటే తక్కువ చదివితే దానికి మనకు ఈసీఆర్ పాస్‌పోర్ట్ వస్తారు. ఈ ఈసీఆర్ పాస్‌పోర్ట్ రావడం వల్ల ఏంటంటే, ఈసీఆర్ అంటే స్పెషల్గా దానికి ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి మనం స్పెషల్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది బయట దేశానికి వెళ్తున్నప్పుడు. సో కాబట్టి ఈసీఆర్, ఈసీఎన్ఆర్ అనేది, ఈసీఎన్ఆర్ అనేది టెన్త్ క్లాస్ చదివిన తర్వాత మనం మార్క్ లిస్ట్ కానీ లేదా సర్టిఫికేట్స్ పెడితే మనకి ఈసీఎన్ఆర్ అనే పాస్పోర్టు మనకి ఇష్యూ అవుతుంది. ఈ ఈసీఎన్ఆర్ పాస్‌పోర్ట్ ఉన్న వాళ్ళకి ఇమిగ్రేషన్ చెక్ నాన్ రిక్వైర్డ్ అనమాట. అంటే ఇమిగ్రేషన్ చెక్ అనేది అవసరం లేకుండా బయట దేశాల్లోకి వెళ్తే చదువుకున్న వాళ్ళు కాబట్టి పెద్ద అగచాట్లు పడరు అనే ఒక నానుడితో ఇలాంటి పాస్‌పోర్ట్ని వాళ్ళు ప్రవేశపెట్టారనమాట. సో కాబట్టి ముందు పాస్‌పోర్ట్ ఫ్రెష్గా అప్లై చేసుకునే ముందు ఇది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకు ఈసీఆర్ పాస్‌పోర్ట్ వచ్చిన తర్వాత ఈసీఎన్ఆర్ పాస్‌పోర్ట్ కావాలంటే బయట దేశాల్లో మనం మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే మనకు ఆటోమేటిక్గా నెక్స్ట్ రెన్యువల్లో మనకు ఈసీఎన్ఆర్ పాస్‌పోర్ట్ అనేది వస్తుంది. అది ఆటోమేటిక్గా రెన్యువల్ చేసుకునేటప్పుడైనా చేసుకోవచ్చు, లేదా ఒకవేళ ఈసీఎన్ఆర్ మనకు ఖచ్చితంగా కావాలి అంటే ఒక మూడేళ్ల తర్వాత మళ్ళీ మనం రెన్యువల్కి పెట్టుకున్నప్పుడు మనకు ఈసీఎన్ఆర్ సర్టిఫి పాస్‌పోర్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనకు వేరే దేశాలకు, లైక్ మన ఉదాహరణకు మనం కువైట్కే రావాలనుకోండి, మనం వీసా అప్లై చేసుకున్న తర్వాత ఆ వీసా మరియు పాస్‌పోర్ట్ నెంబరు అందులో మ్యాచ్ అయి ఉంటాయన్నమాట. సో మనం కువైట్కి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నప్పుడు పాస్‌పోర్ట్ మీదనే మొత్తం డాటా అంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి పాస్‌పోర్ట్లో మనం ఇచ్చే ఇన్ఫర్మేషను, పేరు, ఊరు, తర్వాత ఏజు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మనం అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దాంట్లో ఏంటంటే ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చాలా పెద్ద సమస్యలన్నీ ఉంటాయన్నమాట. ఒకసారి మనం పాస్‌పోర్ట్ అప్లై చేసిన తర్వాత అందులోని డాటా అంటే లైక్ మనం పాస్‌పోర్ట్లో డాటా మార్చుకోవాలంటే పాస్‌పోర్ట్ అప్లై చేసిన కొన్ని రోజుల వరకు మనం డేట్ ఆఫ్ బర్త్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి వీలవుతుంది తప్ప కొన్ని రోజులు దాటిన తర్వాత లేదా కొన్ని నెలలు దాటిన తర్వాత అలా ఎలాంటి అవకాశం ఉండదు. ఇంకొకటి, పాస్‌పోర్ట్లో మార్పులు చేర్పుల విషయంలో ఏంటంటే మనం తల్లిదండ్రుల పేర్లు మార్పులు చేర్పులు చేయలేము. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు ఒకరే ఉంటారు. సో ఇంకొకటి ఏంటంటే అడ్రస్ మనం ప్రతిసారి ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు మనం, ఎందుకంటే నివాసం మారుతూ ఉంటాం కాబట్టి అడ్రస్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొకటి విషయంలో ఏంటంటే భార్య లేదా ఆడవాళ్ళైతే భర్త, ఇలాంటి పేర్లు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఎందుకంటే విడాకుల సమయం కానీ లేదా భర్త భార్య అకాల మరణం చెందినప్పుడు వాళ్ళ పేర్లు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ మరియు తల్లిదండ్రుల పేర్లు ఎటువంటి పరిస్థితుల్లో మనం మార్పులు చేర్పులు చేసుకోలేం. మనం కొంతకాలం విదేశాల్లో పనిచేసిన తర్వాత పాస్‌పోర్ట్ డేట్ ఎక్స్పైర్ అయినప్పుడు బయట దేశాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది? బయట దేశాల్లో ఏంటంటే మనం పాస్‌పోర్ట్ రెన్యువల్ చేసుకోవడానికి మనకు ఎంబసీ తరపున కొన్ని కార్యాలయాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి మన పాస్‌పోర్టు రెన్యువల్ కానీ మనం పెట్టుకున్నప్పుడు అక్కడ వాళ్ళు మనకు ఎక్కడైతే ఇండియాలో ఎలా రెన్యువల్ చేస్తారో అలాంటి ప్రాసెసే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో టెక్నాలజీ మారిన ఈ టైంలో ఏంటంటే మనం ఏదైనా పాస్‌పోర్ట్ అప్లై చేసిన వెంటనే మనం ఏ అడ్రస్ అయితే పెడతామో ఆ అడ్రస్కి మన పాస్‌పోర్ట్కి సంబంధించిన వివరాలతో మన సంబంధిత ఇండియాలో ఉండే ఆ ఊరు లేదా ఆ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీ అనేది వెళ్తుంది. ఈ ఈ ఈ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఈ వ్యక్తి అక్కడ జీవనం ఉన్నాడా లేదా, లేదా ఈ మనిషి ఇక్కడ వాడేనా కాదా అని చెప్పి ఖచ్చితంగా ఎంక్వైరీ వెళ్తుంది. చివరిలో మనం ఏదైతే అడ్రస్ పెడతామో ఆ అడ్రస్సే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన పాస్‌పోర్ట్ ఏదైతే ఉందో అది అక్కడ మనల్ని ఆధార్ కార్డుని ఖచ్చితంగా సబ్మిట్ చేయమంటారు. ఇప్పుడు గతంలో కొన్ని రకరకాల ఈ రేషన్ కార్డు కానీ లేదా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డు ఇలాంటివి చూసేవాళ్ళు. ఇప్పుడైతే మ్యాండేటరీ ఏంటంటే ఆధార్ కార్డు. చాలామంది ఏంటంటే పాస్‌పోర్ట్లో ఉండే data Aadhaar card, date of birth కానీ, పేరు, ఇంటి పేరు అక్షరాలతో సహా కరెక్ట్గా ఉంటేనే మన ఇండియాలో ఉండే ఎంక్వైరీ ఆఫీసరు ఇక్కడ అన్నీ సక్రమంగా ఉన్నాయి అన్నట్టు మనకు ఇక్కడ వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్ ఏదైతే భారత విదేశాంగ శాఖ పరిధిలో పనిచేస్తుంది కదా పాస్‌పోర్ట్ డిపార్ట్మెంట్, వాళ్ళకు వాళ్ళు పంపించిన తర్వాత ఎంబసీ వాళ్ళు మనకు పాస్‌పోర్ట్ని రిలీజ్ చేయడం కానీ లేదా రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళు ఆ డాటా సరిపోతేనే మనకు ఎటువంటి సమస్య లేకుండా పాస్‌పోర్ట్ని ఇస్తారు. కొన్ని సందర్భాల్లో డేట్ ఆఫ్ బర్త్ పాస్‌పోర్ట్లో డిఫరెంట్గా ఉంటుంది, ఆధార్లో డిఫరెంట్గా ఉన్నప్పుడు పాస్‌పోర్ట్ని వాళ్ళు హోల్డ్ చేస్తారనమాట. అప్పుడు మనల్ని ఎక్స్ప్లెనేషన్ కోసం పిలుస్తారు. అటువంటప్పుడు మనము ఆ ఆధారాలన్నీ సరిగ్గా లేకపోతే పాస్పోర్ట్ని హోల్డ్ చేసేసి నీకు తాత్కాలికమైన పాస్పోర్ట్, వైట్ పాస్పోర్ట్ లాంటిది ఇచ్చి ఈ దేశం నుంచి బయటికి వెళ్ళేదానికి మీకు అనుమతిస్తారనమాట. సో తద్వారా ఏంటంటే నీ పాస్పోర్ట్ ఇష్యూను నువ్వు ఇండియాలోకి వెళ్ళి నువ్వు కరెక్ట్గా తేల్చుకున్నంత వరకు కూడా వాళ్ళు ఇక్కడ పాస్పోర్ట్ని జారీ చేయరు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇంకొకటి, ఎలాంటి సమయంలో పాస్పోర్ట్ హోల్డ్ చేస్తారంటే, ఒకటి ఆధార్ కార్డు ఆధారాలు సరిగ్గా లేనప్పుడు, ఇంకొకటి మన మీద ఏదైనా క్రిమినల్ కేసులు కానీ ఏదైనా గొడవలు ఉండి కోర్టులో కేసులు ఉంటే ఆ కేసు వివరాలు కానీ పోలీస్ స్టేషన్లో తెలిసినప్పుడు ఆటోమేటిక్గా పాస్పోర్ట్ జారీ చేయకుండా వాళ్ళు అడ్డుకుంటారు. సో కాబట్టి ముఖ్యంగా మనం పాస్పోర్ట్ని ఏదైతే రెన్యువల్కి పెడుతున్నామో అటువంటప్పుడు ఇలాంటివన్నీ సరి చూసుకొని మన ఆధారాలన్నీ సేకరించుకొని మనం పాస్పోర్ట్కి అప్లై చేయాలి. మనం కొన్ని సందర్భాల్లో ఈ ఆధార్ అంటే పాస్పోర్ట్ అప్లై చేసేస్తాం, తర్వాత మనం ఆధారాల కోసం అగసాట్లు పడుతూ ఉంటాం. సో కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ముందుగా మనం ఎలాంటి సమస్యలు లేవని నిర్ధారించుకున్న తర్వాతే పాస్పోర్ట్ రెన్యువల్కి వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే విదేశాల్లో నువ్వు ఏదో జాబ్ చేస్తూ ఉంటావు. ఈ జాబ్ చేసేటప్పుడు మనం ఏదైతే పాస్పోర్ట్ ఉందో అది కానీ పాస్పోర్ట్ హోల్డ్ చేశారనుకోండి, ఇక్కడ ఉద్యోగం పోద్ది, భవిష్యత్తు కొంచెం అగమ్యగోచరంగా మారుతుంది. సో కాబట్టి ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. పాస్పోర్ట్ మన దగ్గర నుంచి పొరపాటున మిస్ అయింది, కనపడకుండా పోయింది. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే, ఏదైతే ఆ దేశాల్లో ఏ దేశాల్లో అయితే మనం ఉంటున్నామో ఆ దేశాల్లో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ చట్టం ఉంటుంది. సో కువైట్ వరకు వస్తే కువైట్లో ఏంటంటే మనం ఏదైతే పాస్పోర్ట్ మిస్ అయ్యామో ఆ పాస్పోర్ట్కి సంబంధించి government of M O I, ministry of internal affairs వాళ్ళు ఒక ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు. అందులో మీ ఫింగర్ ప్రింట్స్, మీ యొక్క బయోడేటా అంతా కలుపుతూ ఈ పాస్పోర్ట్ గల వ్యక్తి ఇతనే అని చెప్పి ఒక పేపర్ ఇస్తే, ఆ పేపర్ తీసుకుని ఎంబసీ తాలూకు కార్యాలయానికి వెళ్తే వాళ్ళు పాస్పోర్ట్ లాస్ కింద మనకు కొత్త పాస్పోర్టు జారీ చేస్తారు సేమ్ ఇన్ఫర్మేషన్తో. ఇక్కడ కూడా మనకు ఎంక్వైరీ ఇవన్నీ సేమ్ ప్రాసెస్లోనే ఉంటాయి. సో కాబట్టి పాస్పోర్ట్ అనేది చాలా విలువైంది కాబట్టి దాన్ని చాలా దాన్ని చాలా జాగ్రత్తగా దాపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది బయట దేశాలకు వచ్చిన తర్వాత పని లేకనో లేకుంటే రకరకాల దుర్వ్యసనాలు, రకరకాల కారణాలతో పాస్పోర్ట్ని తాకట్టు పెడతా ఉంటారు. ఇది చాలామంది అంటే గతంలో నాకు చాలా కాల్స్ వచ్చేటి అనమాట. వాళ్ళెవరో నా పాస్పోర్ట్ తీసుకున్నారు, వాళ్ళు ఇవ్వనని బెదిరిస్తున్నారు, లేదా పాస్పోర్టు పెట్టి డబ్బు తీసుకున్నాను అంటున్నారు. అలా చేయడం, పాస్పోర్ట్ ఉంచుకొని డబ్బులు ఇవ్వడం అనేది కూడా నేరమే. అలాగే పాస్పోర్టు ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళ మీద క్రిమినల్ చట్టాలు కూడా అప్లై అవుతాయన్నమాట. ఉదాహరణకు ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు కింద క్రిమినల్ యాక్ట్. ఎందుకంటే నువ్వు పాస్‌పోర్ట్ తీసుకుని అతన్ని బెదిరిస్తున్నావు అనే సెక్షన్ కానీ పెట్టారనుకోండి, దాదాపు రెండేళ్లు జైలు శిక్ష మరియు ఐదు వేలు జరిమానా, ఒక్కోసారి ఐదు వేలు జరిమానా మరియు రెండేళ్ల జైలు శిక్ష కలిపి పడే అవకాశం ఉంది. సో కాబట్టి పాస్‌పోర్ట్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పాస్‌పోర్ట్ అనేది నువ్వు ఉంచుకొని డబ్బులు ఇచ్చిన తర్వాత అతను కానీ ఎదురు తిరిగి నీ మీద కేసు పెట్టాడంటే ఇలాంటి సెక్షన్స్ అనేటివి అప్లై అవుతాయి. ఒకవేళ బయట దేశాలు ఉదాహరణకు కువైట్లో ఉండి అలా పాస్‌పోర్ట్ తీసుకున్నప్పుడు నా పాస్‌పోర్ట్ ఇవ్వలేదని కానీ తను కానీ ఎంబసీలోకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మీ మీద వాళ్ళు పిలిపించి ఎంక్వైరీ చేసి పలానా సెక్షన్ల కింద కేసులు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ పాస్‌పోర్ట్ని మిస్యూజ్ చేసినా కూడా చాలా క్రిమినల్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. మిమ్మల్ని బయట దేశంలోకి అంటే మనం ఇండియాలోకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే పాస్‌పోర్ట్ ఉంచుకొని డబ్బులు ఇవ్వడాలు, తాకట్టు పెట్టుకోవడాలు ఇలాంటివి చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా పెద్ద క్రిమినల్ అఫెన్స్. ఇకపోతే పాస్‌పోర్ట్ తీసుకొని దాంట్లో మార్పులు చేర్పులు చేసి ఏదో అంటే ఫోర్జరీ టైప్ అలాంటివి చేయాలన్నా కూడా చాలా కఠినతరమైన శిక్షలు ఉంటాయి. సో కాబట్టి ఎవరి పాస్‌పోర్ట్ వాళ్ళ దగ్గర ఉండడం వాళ్ళ హక్కు అనమాట. అలాగే ఇటీవల మీరు చాలా చోట్ల చూసుంటారు, ఎక్కడైనా మనం పని చేసే చోట యజమాని కూడా మన పాస్‌పోర్ట్ పెట్టుకోవడానికి రూల్స్ వర్తించమన్నమాట. ఎందుకంటే మానవ హక్కుల సంఘ చట్టం ప్రకారం ఎవరైతే ఉన్నారో పాస్‌పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉండాలనేది రైట్ అనమాట. అటువంటప్పుడు నువ్వు పాస్‌పోర్ట్ను తాకట్టు పెట్టుకోవడం అనేది చాలా పెద్ద నేరం కిందకి వస్తుంది. సో దయచేసి ఎవరైనా సరే పాస్‌పోర్ట్ ఉంచుకొని నిన్ను అంటే దేశానికి వెళ్లకుండా చేస్తాను, లేదంటే ఫలానా ఫలానా అని చెప్పి మీరు సాక్ష్యాధారాలతో కానీ ఎంబసీలో కేసు పెడితే చాలా పెద్ద క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. సో కాబట్టి ఇలాంటి చేష్టలు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పాస్‌పోర్ట్ విషయంలో ఏమవుతుందంటే కొంతమంది బయట దేశాలకు వెళ్ళిపోతారు, రకరకాల కారణాల చేత ఆ పాస్‌పోర్ట్ ఆగిపోద్ది. సో దాంట్లో ఉండే డాటాను మార్పులు చేర్పులు చేసుకొని ఇంకొక పాస్‌పోర్ట్ చేసుకొని బయట దేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతకుముందు ఎప్పుడంటే అంతకుముందు మామూలుగా టెక్నాలజీ లేని కాలంలో ఇవన్నీ సజావుగా జరిగేటివి. ఇప్పుడు ఏమైందంటే ఈ బయోమెట్రిక్ సిస్టము, రకరకాల ఈ టెక్నాలజీ అప్డేట్ అవ్వడంతో ఇలాంటి వాళ్ళు చాలా చోట్ల దొరికిపోతూ ఉంటారు. అటువంటప్పుడు కూడా ఆ దేశానికి సంబంధించిన శిక్షల ప్రకారం వాళ్ళు ఆ శిక్షలు అనుభవించాల్సింది వస్తుంది. కాబట్టి పాస్‌పోర్ట్లో ఫస్ట్ మనం ఏ డాటా అయితే ఇస్తామో అదే డాటాతో అదే పేర్లతో మనం కంటిన్యూ అవ్వాలి తప్ప రకరకాల పేర్లు మార్చుకోవడం ఇవన్నీ ఫోర్జరీ కిందకి వస్తాయి. వీటికి కూడా దేశంలో చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. సో దీని ద్వారా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రీసెంట్గా ఉన్న అప్డేట్ ఏంటంటే మనం పాస్‌పోర్ట్ ఏదైతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నామో ఈ పాస్‌పోర్ట్లకు కొత్త టెక్నాలజీని జోడించి ఈ పాస్‌పోర్ట్ అని వచ్చిందనమాట. ఇలాంటి పాస్‌పోర్ట్లు కొంచెం అభివృద్ధి జరిగిన దేశాల్లో ఆల్రెడీ చాలామందిలో ఉన్నాయి. ఇప్పుడు ఇండియా కూడా ఈ యొక్క అప్డేటెడ్ ఈ పాస్‌పోర్ట్ సేవలను కూడా త్వరలో మన ముందుకు తీసుకొస్తుంది. ఈ పాస్‌పోర్ట్ వచ్చిన తర్వాత ఏంటంటే పాస్‌పోర్ట్లో చిప్ ఉంటుందన్నమాట. మన బయోమెట్రిక్ అంటే ఏ అయితే వేళ్ళు వేలు ముద్రలు, తర్వాత మన ఫోటో, మనం ఎక్కడికి ట్రావెల్ అవుతున్నాం, ఎక్కడికి వస్తున్నాం అనే డాటా అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఇది డిజిటల్గా ఒక చిప్ అందులో ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇకపై పాస్పోర్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు కానీ, ఇక మీదట కొత్తగా పాస్పోర్ట్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఖచ్చితంగా చేసుకుంటేనే బాగుంటుంది. లేదా రకరకాల కారణాల చేత ఏదైనా ఎయిర్పోర్ట్లో ఏదైనా ప్రాబ్లం జరిగితే వెంటనే అక్కడ అరెస్ట్ అవ్వాల్సింది వస్తుంది. దేశాల్లో విదేశాల్లో చాలా అగసాట్లు పడాల్సి ఉంటుంది. సో కాబట్టి ఏదైతే ఈ పాస్పోర్ట్ గురించి ఇన్ఫర్మేషన్ మీరు విన్నారో ఇదంతా మీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలాంటి నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ క్రోడీకరించి చెప్తున్నా ఇది ఎక్కడ ఏ గూగుల్లోను ఏ ఏఐలోను దొరికే ఇన్ఫర్మేషన్ కాదనమాట, అనుభవాలతో చెప్తున్న ఇన్ఫర్మేషన్. సో కాబట్టి stay tune with Gulf Babai. వెళ్తూ వెళ్తూ ఈ వీడియోని ఒకసారి లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన కామెంట్స్ తెలిపితే ఆ కామెంట్స్ని బట్టి మీకు మరింత వీడియోలు మరిన్ని వీడియోలు చేసేదానికి నాకు ప్రోత్సాహం లభిస్తుంది. సో కాబట్టి ఈ విషయమే కాదు, ఎలాంటి విషయాల గురించి అయినా కామెంట్ చేస్తే మరిన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీ Gulf Babai Giriprasad. Thank you.